ఇదిగో నిశ్చాతపు చీర తమరే ఇవ్వండి బాబు అమ్మా నువ్వు వెళ్ళి చీర మార్చుకురామ్మా రెండు రేణి గారు రండి రండి మరి నేను వెళ్ళి డ్రెస్ మార్చుకురానా అలాగే థ్యాంక్ యూ నువ్వెటు నువ్వు వాటు నేను ఇటు అమ్మా అక్షంతరగడమ్మాయమాన్ భ ఏంటిది మంత్రి బ్రదర్ ఉన్నాడు అయ్యా రాయుడు గారు తమ నిశ్చితార్థం ధ్వజస్తంభం దగ్గర నోరు అయ్యాది ఎక్కడుంటే వచ్చేసావా రాబోదా ఏంటి మీ బ్రదర్ అక్కడ ఉన్నాడు వాడికి మనం పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు ఇష్టం లేని వాడు ఎందుకు ఇక్కడ వచ్చాడు అది వాడిని నుంచి తప్పండి ఒక్కడే ఉండ పెద్ద వయసు చాలా ఎక్కువ అనిపిస్తుంది లేట్ మ్యారేజా కాదు లేట్ డెలివరీ నేనే కావాలని లేట్ గా పుట్టాను అరవయో ఏట అరవయో ఏట కూడా పిల్లలు పుడతారా నాటి అరవయో ఏట మీరు నన్ను పెళ్లి చేసుకోగలండి పిల్లలు పుట్టరా అంత దేవుడి చేతిలో ఉంది ఇది ఒక్కటే మన చేతిలో ఉంది అవును మీ బ్రదర్ కి ఎవరితో నిశ్చయార్థం సరోజిని అని మా అక్కకి భర్తతో రిషి అర్థమా అయ్యయ్యో అది కాదండి అది నిజంగా మా అక్క కాదు మా మానేత్త కూతురు అది చిన్నప్పటి నుంచి మాతోనే పెరగటం వల్ల అక్క అక్కని అని వల్లా నెగటివ్ స్టే ఇచ్చారా ఆ ఆ రా ఎవరు సరోజ ఇంకా రాలేదు నేను వెళ్లి చూస్తాను నువ్వు ఇక్కడే ఉండు నేను వెళ్లి చూస్తాను అది కాదు నువ్వు నువ్వు ఉండు కట్టింగారు శ్రీ మా ఫోర్ ఫాదర్ అది సంగతి అందుకే ఇక్కడ ఎక్కడ ఒక్క పాత్రం కూడా లేదు గుళ్ళో లేవు గాని బయట ఉన్నాయి అయితే నేను బయటికి వెళ్ళొస్తాను రొగ వచ్చేసి ఆ అబ్బా అబ్బా బాబీ నాయన ఎక్కడికరా వెళ్తుంది నిన్ను వెతుక్కుంటూ వెళ్తాను ఏ నన్ను సరోజని గా నిన్ను అది అట అర్థమయ్యేటట్టుగా చెప్పు ఇప్పుడు ఎక్కడ ఎలా ఏ పేరుతో అంతా కన్ఫ్యూజింగ్ గా ఉందిరా నేను మిస్ మందాకింది మిస్ సరోజిని మన మేనత్త కూతురు మనకు అలవాటైపోయి అక్క అక్క అని పిలుస్తున్నావు కన్ఫ్యూజింగ్ నాకు కన్ఫ్యూజింగ్ నువ్వేం కన్ఫ్యూజ్ కాకుండా అలా ఫాలో వస్తున్నారు ఏమిటో మా సరోజిని చీర మార్చుకోవడానికి వెళ్ళి ఇంతవరకు రాలేదు ప్రసాద్ దృశ్యం చేసుకొస్తానని అతడి కోసం ఎదురు చూస్తున్నావు ఇదేమిటి మేము సరోజనికి పెట్టిన చీరలా ఉందే నీ చీర ఇదా ప్రసాద్ చీర బాగుంది ఏదో కూడబలుకుని కొన్నట్టు మీ స్నేహితురాడిద్దరికి ఒకే రకం చీరలు కుదిరాయి సరోజని కనిపిస్తే కాస్త త్వరగా రమ్మని ఆ ప్రసాద్ కనిపిస్తే కాస్త తొందరగా రమ్మని చెప్పండి అలాగే

అక్కన కాదు ప్రసతం ప్రసాదు నీ ప్రసాద్ ఫ్రెండ్ మార్తి కరగడు అక్కడ ఉన్నాడేంటి ప్రసాద్ ఫ్రెండ్ ఇక్కడే ఉన్నాడంటే మన నిష్ కూడా ఇక్కడే అన్నమాట ఇక్కడ కాదు మన నిష్ వినాయకుడు సన్నిధిలో ఎక్కువ మాట్లాడొండి షూట్ చేసి పారేస్తా ప్రసాద్ ఫ్రెండ్ ఇక్కడ ఉంటే వినాయకుడు సన్నిధింటావా పద గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ హాయ్ ప్రసాద్ హాయ్ హాయ్ ఇటు రండి అటు అదేంటి ఏంటయ్యా నీ ఫ్రెండ్ అక్కడ ఉన్నాడే నిశ్చార్థం అక్కడ కదా అది వాడి నిశ్చితార్థం మన నిశ్చితార్థం ఇక్కడే మరి అతను ఎవరితో నిశ్చితార్థం మా సిస్టర్ తో గుడ్ గుడ్ వెరీ గుడ్ మీరు వెళ్తూ ఉండండి నేను ఇప్పుడే వచ్చేస్తాను మళ్ళీ ఎక్కడికి మరి మనకు దండలు కావద్దా మాలాలు తీసుకొచ్చాను ఓయ్ ఇవ్వగో ఒకటి నీకు ఇంకోటి మా సిస్టర్ కి మరి దేవుడికి ఓ అదొకటి ఉంది కదా ఉంది కదా అందుకే మీరు వెళ్తుండీ నేను ఇప్పుడే వచ్చేస్తాను

ఇప్పుడు ఏ గెటప్ సార్ నా బొంద గెటప్ అసలు ఏ గెటప్ వేయాలో తెలియక మెంటల్ వస్తున్నాయా మీకు నెగటివ్స్ ముఖ్యం కదా అందుకని మందాకిన గెటప్ బెటర్ నీ జీవితంలో బ్రహ్మండమైన సైషన్ చెప్పావా ఇంతకాలం మా రాయుడు గారికి ఎంతో సేవ చేశాను పావలా టీ పిచ్చిన పాపాను పోలేదు సార్ నిజంగా మీరు టిప్పు సుల్తాన్ సార్ పంచుడు చీరా ప్యాంట్ ప్యాంట్ చీర ప్యాంట్ చీరా అవును అవును మందాగింది సరే డార్లింగ్ కొంచెం ఆలస్యమైంది ఇట్స్ ఓకే చూశావా నీకోసం కోసం చీరడు ఇది రిసీవ్ అర్థానికి ఇది పెళ్లి బిడ్డల మీదకి ఇది ఒడిగట్టికి ఇది రిసెప్షన్ కి ఫస్ట్ నైట్ కి ఏం పర్వాలేదు ఫస్ట్ ఇప్పుడు చీర కట్టుకురా ఇక్కడ ఆ రాయిడ్ దగ్గర నుంచి నెగటివ్స్ పట్టేశా తొందర పడుకరా ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి నోర్ ముయ్యరా ఆ మిగతా ప్రాబ్లమ్స్ తో నాకు సంబంధం ఏంటా ప్రస్తుతం నాకున్న ఒకే ఒక ప్రాబ్లం సౌందర్యంతో నా నిశ్చితార్థం

ఎక్కడ మీ మై సిస్టర్ ఏంట ఏం ముఖం పట్టుకున్నావు నేను మీ సిస్టర్ ని పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టం లేదు అందుకే దాచిపెట్టావు ఇప్పుడు అది మేజర్ ఎవరైనా ఈ పెళ్లి కట్ట వచ్చారో పోలీస్ కంప్లైంట్ చేస్తా అయితే రండి ఎక్కడికి ఇద్దరు కలిసి ఫ్రెండ్